నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే తీసుకొచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి మహిళలందరికీ కూడా నెలకు 1500 రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నేరుగా మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎన్నికల సమయంలో అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎప్పుడెప్పుడా ప్రారంభిస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకాన్ని ఏ తారీఖు నుంచి మొదలు పెట్టబోతున్నారు, దీనికి దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, అర్హతలు ఏంటి అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియజేస్తానండి. వీడియోని తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు కూడా చూడండి. అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా 10 మందికి ఉపయోగపడుతుంది. వీడియోని ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ మహిళలకు శుభవార్త. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయలు చొప్పున పెన్షన్ అందించేందుకు సర్వం సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించింది. స్త్రీలకు ఆర్థికంగా మరియు సామాజిక ఉపశమనం కలిగించే విధంగా కీలక చర్యలు అయితే చేపట్టింది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రూపొందించినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విధంగా ముందుకు వెళ్తుంది. ఇక ఈ సూపర్ సిక్స్ హామీల్లో అత్యంత ముఖ్యమైనటువంటి పథకంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అర్హులైన ప్రతి మహిళల ఖాతాల్లోకి నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను దసరా పండగ కానుకగా ప్రతి మహిళల ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకైతే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ పథకం అమలుపై ప్రస్తుతం విస్తృతంగా చర్చలైతే జరుగుతూ ఉన్నాయి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం సూపర్ సిక్స్ పథకాల అమలుపై ప్రత్యేక దృష్టి సాధించింది. ఇందులో భాగంగానే ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించింది. ఈ పథకం విజయవంతంగా కొనసాగుతుంది కాబట్టి ఈ స్కీమ్ కింద ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా వారి యొక్క ఆధార్ కార్డు చూపించి ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మరొక శుభవార్తగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించేందుకు కసరత్తులు అయితే చేస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలు ఉన్నారు. వారందరికీ కూడా సూపర్ సిక్స్ పథకాల్లో అమల్లో భాగంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా నెలకు 1500 రూపాయల చొప్పున ప్రతి మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా జమ చేయబోతున్నారండి. అంతేకాకుండా తాజాగా జరుగుతున్నటువంటి యొక్క కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక కీలక అంశాలు అయితే చర్చించడం జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయల చొప్పున అందించేందుకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఒక ప్రత్యేక వెబ్సైట్ను కూడా రూపొందించాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఈ విధంగా రూపొందిస్తున్నటువంటి యొక్క ప్రత్యేక వెబ్సైట్లోనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క ప్రత్యేక వెబ్సైట్తో పాటుగా నెలకు 1500 రూపాయలు చొప్పున ఇవ్వాలా, లేదంటే ఒకేసారి సంవత్సరానికి 18,000 రూపాయలు చొప్పున జమ చేయాలనే విషయాన్పైన కూడా చర్చలు అయితే జరిగాయండి. అర్హులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి తమ ఖాతాలోకి జమ అయ్యే విధంగా ప్రత్యేక చర్యలు కూడా రూపొందిస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఈ నేపథ్యంలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఎవరైతే అర్హులు ఉంటారో వారిని గుర్తించే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు అయితే కొనసాగిస్తుంది. ఈ అర్హతలను గుర్తించే విధంగానే ప్రత్యేక మార్గదర్శకాలను కూడా ఈ పథకానికి సంబంధించి విడుదల చేయడం అయితే జరిగిందండి. దానిలో భాగంగానే మొదటగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 సంవత్సరాలు పైబడి, అంటే 18 సంవత్సరాలు ఉన్న వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదండి. 18 సంవత్సరాల నుండి 19 సంవత్సరాలు వచ్చినటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. అదేవిధంగా 59 సంవత్సరాల మధ్య వయసు, అంటే 59 సంవత్సరాలు ఉన్నవారికి వర్తిస్తుంది. 59 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు వచ్చిన వారికి వృద్ధాప్య పెన్షన్ కింద వారికి వేరే పెన్షన్ అయితే రావడం జరుగుతుందండి. మరి ఎవరైతే ఈ యొక్క 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల మధ్య వయసు ఉంటారో వారందరినీ గుర్తించే విధంగా P4 survey అయితే నిర్వహించడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క P4 survey ద్వారా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే నెలకు 1500 రూపాయలు చొప్పున తమ ఖాతాలోకి జమ చేసే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేసింది. ఇక ఈ పథకానికి సంబంధించి ఎటువంటి ప్రూఫ్స్ కావాలనే విషయాన్ని వస్తే కనుక ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే కావాలండి. ఈ ఆధార్ కార్డులో ఎటువంటి మీ యొక్క వివరాలు ఎటువంటి తప్పులు లేకుండా అప్డేటెడ్గా ఉన్నటువంటి ఆధార్ కార్డు అయితే కావాల్సి ఉంటుంది. అదేవిధంగా రేషన్ కార్డు కూడా కలిగి ఉండాలి. ఆధార్ కార్డుకి అంతేకాకుండా రేషన్ కార్డుకి కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి గత 2-3 నెలలుగా కొత్త కొత్త అప్డేట్స్ అయితే రావడం జరుగుతూ ఉన్నాయండి. ఆగస్టు నెల 25వ తారీఖుని ఈ పథకాన్ని ప్రారంభించాలనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల అయితే ఈ పథకం అనేది వాయిదా వేయడం జరిగింది. ఈ పథకం అనేది వాయిదా వేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే రేషన్ కార్డుల పంపిణీ. ప్రస్తుతం మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరుగుతూ ఉందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళలు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనే విధంగా ఎవరైతే రేషన్ కార్డులు లేరో వారికి కూడా కొత్త రేషన్ కార్డులు వచ్చినట్లయితే మరి ఎక్కువ మందికి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందుతారనే ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని వాయిదా అయితే వేయడం జరిగిందండి. ఈ నెల 20వ తేదీ వరకు కూడా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరుగుతూ ఉంటుందండి. మరి ఈ నెల 20వ తారీఖు తర్వాత ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి ప్రక్రియలు అయితే ప్రారంభించే అవకాశం అయితే ఉంటుందండి. ఎవరైతే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారికి ప్రతి నెల నెలకు 1500 రూపాయలు చొప్పున వారి ఖాతాలో జమ కావాలంటే వారికి కూడా 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా అప్లై చేస్తారండి. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్లో ఎవరికైతే అప్రూవల్ అని వస్తుందో వారికి మాత్రమే నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను తమ ఖాతాలోకి జమ చేస్తారు. ఉదాహరణకు అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం ఇటువంటి పథకాలకు ఎటువంటి మార్గదర్శకాలు అయితే విడుదల చేశారో అవే మార్గదర్శకాలు ఈ పథకానికి కూడా అప్లై చేస్తారు. కుటుంబంలో ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నట్లయితే ఈ పథకం అనేది వర్తించదండి. ఇక ఈ పథకాన్ని కూడా ఖచ్చితంగా ఈ నెలలోనే ప్రారంభించాలన్నట్లు సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా నారా లోకేష్ గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం గురించి మాట్లాడడం అయితే జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు పథకం విజయవంతంగా అమలవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీశక్తి అభినందనల సభలు నిర్వహిస్తున్నారు. ఈ స్త్రీశక్తి సభకు హాజరైనటువంటి హోంమంత్రి వంగలపూడి అనిత గారు మాట్లాడుతూ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా త్వరలోనే ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు.
కాబట్టి ఖచ్చితంగా ఈ నెలలోనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకుంటే ఈ పథకానికి మీరు అర్హులవుతారనే విషయాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అర్హతలు చూసుకున్నట్లయితే కనుక మొదటిగా ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయితే మీరు ఖచ్చితంగా ఉండాలి. మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి. మీరు ఏపీ స్టేట్లోనే శాశ్వత నివాసి అయి ఉండాలి. ఎవరికైతే ఆంధ్రప్రదేశ్లో చిరునామాలో రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డులు కానీ ఉంటాయో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక నిరుద్యోగ భృతి మాదిరిగా ప్రతి మహిళకు కూడా ప్రతి క్యాస్ట్ వారికి కూడా నెలకు 1500 రూపాయలు చొప్పున ఇస్తారా అనే విషయానికి వస్తే, మొదటిగా ఈ పథకం అనేది SC, ST, BC, EBC, minority వర్గాలకు చెందిన వారికి మాత్రమే వర్తిస్తుందని చెప్పేసి సమాచారం అయితే రావడం జరిగిందండి. ఇక ఓసీకి వస్తుందా రాదా అనే దానిపైన ప్రభుత్వం అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంది. ఓసీకి ఎవరైతే జనరల్ కేటగిరీలో ఉంటారో వారందరికీ కూడా ఒక సెపరేట్ స్కీమ్స్ అనేవి లాంచ్ చేసే అవకాశం ఉందండి. ఉదాహరణకు కాపు నేస్తం అటువంటి పథకాలు అయితే మళ్ళీ కొత్తగా లాంచ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఏ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలన్నా ఈ యొక్క 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా మీకు అప్లై చేస్తారు. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్లో మీకు అప్రూవ్డ్ అని వస్తే మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి అనేది పొందుతారు. ఇక ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే కనుక ఆదాయ పరిమితి అనేది మీకు తెలిసిందే. గ్రామాల్లో అయితే 10,000 లోపు, పట్టణాల్లో అయితే 12,000 లోపు అయితే ఉండాలి. కుటుంబంలో అందరి ఆదాయం కలిపి 12,000 కానీ 10,000 లోపు కానీ ఉండాలి. మీ యొక్క కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కంటే ఎక్కువ ఉండకూడదు. అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నట్లయితే కనుక ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి జమ కావు. అంతేకాకుండా కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారున్నా వారి పేరు మీద 4 వీలర్ ఉన్నా సరే ఈ పథకం అనేది వర్తించదు. అంతేకాకుండా పట్టణ ప్రాంతాల్లో అయితే 1000 చదరపు అడుగుల కంటే తక్కువగాను, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1500 చదరపు అడుగుల కంటే తక్కువగాను భూమి కలిగి ఉండాలి. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పటికీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్నటువంటి తల్లికి వందనం, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా ఇటువంటి పథకాల ద్వారా లబ్ధి పొందినటువంటి మహిళలకు తిరిగి మరలా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే లేనట్టేనండి. ఇక ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలనే విషయానికి వస్తే కనుక తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డు, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క వయసు ధృవీకరణ పత్రము, అంతేకాకుండా మీ యొక్క క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తప్పనిసరిగా కావాల్సి ఉంటుందండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ మహిళలు అయితే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారు ముందుగానే ఈ యొక్క క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్లను రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందో లేదో చూసుకోవాలండి. ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లోకి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా మీ యొక్క ఆధార్ని మొబైల్ నెంబర్కి లింక్ చేశారో లేదో కూడా ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి గతంలో ఎప్పుడైనా సరే మీ యొక్క ఎన్పిసిఐ లింక్ చేసుకున్నట్లయితే కనుక తిరిగి ఒకసారి ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామందికి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్ అవ్వడం జరుగుతుంది.
ఇక ఖచ్చితంగా ఈ నెలలోనే ఈ పథకాన్ని కూడా ప్రారంభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కాబట్టి కావాల్సిన సర్టిఫికెట్లు అన్నీ కూడా దగ్గర చేసుకుని ఉంచుకోవాల్సి ఉంటుందండి. ఇక ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలనే విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా సచివాలయంలోని ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే కల్పిస్తారు. ఇక ఈ ఆడబిడ్డ పథకం అనేది ఓసీ కులాల వారికి వస్తుందా రాదా, అదేవిధంగా ఈ పథకం ద్వారా లబ్ధి పొందితే నిరుద్యోగ భృతి అనేది వస్తుందా రాదా, అంతేకాకుండా ఈ పథకానికి ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి అనే విషయాలపైన ప్రభుత్వం నుంచి క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. దీనిపైన పూర్తి సమాచారం రాగానే వీడియో రూపంలో మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. కాబట్టి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ప్రతి మహిళకు కూడా రేషన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు, అంతేకాకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిఎస్ఐ లింక్ అయిందా లేదా అనేది చూసుకోండి. ఎన్పిఎస్ఐ లింక్ యాక్టివ్గా ఉందా లేదా, అంతేకాకుండా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని ప్రతి విషయాన్ని కూడా ఖచ్చితంగా తెలుసుకుని ఉండండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.